త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మహాశివరాత్రి నాడు తెలుసో తెలియకో ఒక్క బిల్వదళాన్ని స్వామిపై వేసినందుకే జన్మజన్మల పాపాలను నశింపజేసి ఉత్తమ జన్మలను కలిగించే ఉదారమూర్తి ఆ శివయ్య. అలాంటి ఆ శివయ్యకి మనకు తోచినంతలో నిష్టగా మారేడు దళాలను ఎలా సమర్పించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మారేడు సాక్షాత్తు ఆ మహాదేవుని స్వరూపమే అని చెప్తారు. మూడు దళములు కలిసి ఒక్క అండముననే ఉంటాయి కాబట్టి దీనికి బిల్వము అని పేరు వచ్చింది. ఒక్క బిల్వ పత్రంలోని మూడు రేకులలో ఎడమ వైపునది బ్రహ్మ, కుడివైపునది విష్ణువు, మధ్యలోది సదాశివుడే అని పురాణాలే చెప్తున్నాయి. బిల్వపత్రంలో ముందు భాగము అమృతము, వెనుక భాగము యక్షులు ఉండడం వల్ల ముందు భాగమున Shiva వైపు ఉంచి పూజించడం ఉత్తమం. బిల్వవనం సాక్షాత్తు కాశీ క్షేత్రంతో సమానమని చెప్తారు. ఇంటి ఆవరణలో ఈశాన్య భాగంలో మారేడు చెట్టు ఉంటే ఆపదలు తొలగుతాయని, తూర్పున ఉంటే సుఖప్రాప్తి అని, పడమరన ఉంటే సుపుత్ర సంతానమని, దక్షిణాన ఉంటే యమబాధలు ఉండవని చెప్తారు. అలాంటి ఈ బిల్వాన్ని ముచ్చికతో సహా మూడు ఆకులు వచ్చేలాగా కోయాలి. పవిత్రమైన ఈ బిల్వపత్రాన్ని సోమ, మంగళ, శుక్రవారాల్లో, సంక్రమణాల్లో, అశౌచం ఉన్నప్పుడు, రాత్రి వేళల్లో కోయరాదు. ఒక్కసారి కోసిన బిల్వపత్రం 15 రోజుల వరకు పూజార్హత కలిగి ఉంటుంది. వాడిపోయినా పర్వాలేదు. బిల్వపత్రాల్లో చాలా రకాలున్నాయి. ఏకబిల్వం, త్రిబిల్వం, పంచముఖ బిల్వం, షణ్ముఖ బిల్వం, సప్త బిల్వం, అఖండ బిల్వం. అఖండ బిల్వంతో పూజిస్తే వాస్తుదోషాలు తొలగుతాయని, బీరువాలో ఉంచితే వ్యాపార వృద్ధి అని చెప్తారు. 6 నుంచి 21 ఆకులున్న బిల్వపత్రాలతో పూజిస్తే చేపట్టిన పనుల్లో అఖండ విజయం సాధిస్తారని భక్తుల నమ్మకం. అయితే స్వామిపై ఈ బిల్వపత్రం వేసినప్పుడు తిరగబడితే ఐశ్వర్యం, బోర్లా పడితే జ్ఞానం అని చెప్తారు. ఈ Video వినియోగించుకుని ఈసారి బిల్వార్చన చేసుకోండి. ఈ Information అందరికీ చేరేలా వీడియోని Share చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను చేయడానికి ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you.